నల్ల అప్పలరాజు, నేను బిఎంఎస్ విజయనగరం జిల్లా ప్రెసిడెంట్గా చేస్తున్నాను. మేము అక్కడి నుంచి ఒక బస్సుతో మీ హైందవ సంకారం సభకి విచ్చేయాలనే ఉద్దేశంతో మేమంతా కలిపి స్వయంగా ఒక బస్సు వేసుకొని సుమారు నలభై ఐదు మంది మేము ఈరోజు మీటింగ్కి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ మీటింగ్ కూడా చాలా సక్సెస్ అయినందుకు హైందవ సంకారం తరపున విహెచ్పికి మేమందరూ కూడా చాలా thanks చెప్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా హిందువు అనేవాడు కూడా గర్వించ చాలా గర్వించదగిన విషయం ఇదండి.
ఈ సభ ద్వారా సమాజానికి ఏం పిలుపు సార్, ఏం చెప్తారు?
ఈ సభ ద్వారా మన సమాజానికి ఒకటే చెప్తున్నామండి, మన హిందూ దేవాలయాల పరిరక్షణకి ఒకప్పుడు ఇప్పుడు కంకణం కట్టుకోలేదు, ఈరోజు కంకణం కట్టుకున్నారు కాబట్టి ప్రతి దేవాలయం కూడా ఈరోజు ఈ రోజు నుంచి కూడా స్వయం ప్రతిపత్తితో ఉంటుంది, ఒక స్వర్ణయుగమే ఉంటుందని చెప్పి నేను సభాముఖంగా నేను మనవి చేసుకుంటున్నాను.
పవన్ కళ్యాణ్ గారు హిందూ ధర్మం మీద ఒక యుద్ధం చేస్తున్నారు, ఏం చెప్తారు?
సార్ ఒక్క నిమిషం,
పవన్ కళ్యాణ్ గారు హిందూ ధర్మాన్ని కాపాడడానికి ఒక యుద్ధం చేస్తున్నారు, ఏం చెప్తారు దాని గురించి?
దానికి మేమందరం కూడా మద్దతు ఇస్తున్నాం సార్. మా హిందూ ధర్మాన్ని హిందూ ధర్మాన్ని మేము కాపాడడానికి, హిందూ దేవాలయాలకు స్వయం ప్రతిపత్తి కల్పించడానికి మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు మాత్రమే ఈ రాష్ట్ర చరిత్రలో ఆయన సంకల్పం కుట్టుకో కట్టుకున్నారు. అలాగే ఈ భారతదేశంలో ప్రధాని మోడీ గారు నరేంద్ర మోడీ గారు మాత్రమే సంకల్పం కట్టారు. దానికి మద్దతుగా ఈ విహెచ్పి విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్ మొన్న మిగతా అన్ని సంఘాలు కూడా దీనికి మద్దతు ఇచ్చి నిలిచి ఈరోజు ఈ మీటింగ్కి సక్సెస్ చేశాయి. మేమందరం కూడా దాన్ని స్వాగతిస్తున్నాం అన్న.